Nine eight four nine double zero double four double four. ఒక్క సమస్య వచ్చినా ఒక్క సమస్య వచ్చినా ఫోన్ చేయండి. నేను ఎక్కడున్నా రెండు మూడు గంటల్లో మీ దగ్గరకు వచ్చేస్తా. దేనికి భయపడవద్దు, సరేనా? మీతో పాటు భోజనం చేద్దాం అనుకున్నా, ఇక్కడ చూసిన భోజన పరిస్థితి ఏముందో మీకు సంబంధించిన అధికారులతో మాట్లాడినా, ఇప్పుడే మీ ఆఫీస్లో కూర్చొని కలెక్టర్ తోటి అందరితో మాట్లాడతా, అన్నీ కూడా జరుగుతాయి. టీచర్లకు యజమాన్యానికి చెప్తా ఉన్నా, టీచర్స్ మీ పిల్లలు మీ బిడ్డలు లాంటి వాళ్ళు, మీరు ఎంత జాగ్రత్తగా మీ ఇల్లు ఎట్లా శుభ్రంగా పెంచుకుంటారో ఆ మాదిరిగా ఈ స్కూల్.